Hanuman Properties, Nellore open plot, number one real estate company in Nellore.
Hi friends, good morning. నేను మీ జోష్ని, మీరు చూస్తున్నారు real estate YouTube channel. Friends friends ఇప్పటి వరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే please like and share and comment friends. Friends, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నీకు నేను కొత్త ప్రాపర్టీ చూపించడానికి నేను మీ ముందుకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. మనము లొకేషన్ చూసుకున్నట్లయితే ఇది మనకు కరెక్ట్గా రాజుపాలెం నుండి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ కరెక్ట్గా నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెంచర్ టోటల్గా చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల్లో వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా నుడా అప్రూవల్ తీసుకోబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో ప్లాట్ సైజు వచ్చేసరికి మంచి కొలతలు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో మనకి ఫేసింగ్స్ వచ్చేసరికి ఈస్ట్, వెస్ట్ కార్నర్ ప్లాట్లు కూడా మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ప్లాట్ యొక్క కొలతలు చూసుకున్నట్లయితే ముప్పైకి అరవై, ముప్పై ఆరుకి అరవై, నలభైకి అరవై కొలతలు ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ డెవలప్మెంట్ చూస్తే టోటల్ కాంపౌండ్ వాల్ కలిగి ఉన్నాయి. అలాగే మెయిన్ ఎంట్రన్స్ మరియు ఆర్చ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. ఈ లేఅవుట్ మనం చూస్తే టోటల్గా మెయిన్ రోడ్స్ చూసేసరికి మొత్తం నలభై అడుగులు సిమెంట్ రోడ్లు అయితే వేయడం అయితే జరిగింది. అలాగే ఇంటర్నేషనల్ సబ్ రోడ్స్ కూడా మనకి నలభై అడుగుల రోడ్లు ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఓపెన్ డ్రైనేజీ మరియు three phase electricity, compound wall కూడా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ప్లాట్కు ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి చిల్డ్రన్స్ పార్క్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా లేఅవుట్లో మనకి అవెన్యూ ప్లాంటేషన్ కూడా అయితే ఇచ్చున్నాం ఫ్రెండ్స్. అలాగే గ్రౌండ్ వాటర్ చూసుకున్నట్లయితే మనకి ఇరవై నుంచి ముప్పై అడుగుల లోపల మంచి స్వీట్ వాటర్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంకులు, అన్ని బ్యాంకులు కూడా లోన్ అవైలబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి దీని యొక్క ఫుల్ డెవలప్మెంట్లో చూసుకున్నట్లయితే ఆ లేఅవుట్ సరౌండింగ్లో మనకి మిధాని అల్యూమినియం ఫ్యాక్టరీ అండ్ రిలయన్స్ ఇండస్ట్రీ, అలాగే మనకి బయోగ్యాస్, సీమెన్స్ గమేషా ఫ్యాక్టరీ అండ్ కిసాన్ సెర్జ్, అలాగే మనకు వచ్చేసే లోపల క్రప్స్ కంపెనీ మన లేఅవుట్ సరౌండింగ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా చెప్పాలంటే రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా మనకి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఎయిర్పోర్టు టోటల్ మనకు టూ ఇయర్స్లో కంప్లీట్ అయితే చేస్తున్నారు.
ఈ విధంగా చుట్టుపక్కల నెంబర్ ఆఫ్ కంపెనీస్ చాలా ఉన్నాయి కాబట్టి భూమి యొక్క కాస్ట్ డబుల్కి త్రిబుల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. సో మీకు నేను స్క్రీన్ మీద ఒక నంబర్ పెడతాను. ఆ నెంబర్ మీకు ఎవరికైనా ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా కాల్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Please like and share and comment friends. Friends, thanks for watching this video.